దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడిస్తున్న వాగ్దానాన్ని మనం పొందుకుందాం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. దేవునికి ఘనత మహిమ యుగయుగములు కలుగునుగాక. ఆయన నామము హెచ్చించబడునుగాక, ఆయన నామము ఘనపరచబడునుగాక. ఆయనను నామని ఈ పూట గొప్ప చేయుచున్నాం. ఆమెన్. ఎందుకు అంటే ఆయన నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. నిజమే, ఈనాడు నిన్ను బాధించేవారు ఉన్నారు. అది నీ కుటుంబంలో సరే, నీ సొంతవారైనా సరే, నీ కులం వాళ్ళైనా సరే, బంధువులు, స్నేహితులు అనేకులు నిన్ను బాధించే వ్యక్తిగా ఉన్నారు. కానీ నీ బాధలలో బాధను పంచుకున్న వ్యక్తులు ఈ రోజుల్లో కనబడతలేరు. ఈ రోజులు ఎందుకంటే అలా ఉన్నాయి. అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాలు, అపాయకరమైన దినాల్లో మనము జీవిస్తూ ఉన్నాం. కాబట్టి బాధపరిచేవారు ఎక్కువ ఉంటారు, కానీ బాధను తీర్చేవారు కానీ బాధను పంచుకునేవారు లేరు. కానీ దేవునితో మాట్లాడుతున్నాడు చూడు. ఏంటంటే ఆయన బాధ నొందెను. చూసారా, ఆయన నీ బాధలో ఏం చేశాడంటే నీ యావత్ బాధలో ఆయన బాధ నొందాడు. అందుకే ఆయన చెప్పాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు పిలుస్తున్నాడు. నువ్వు ఏ బాధతో ఉన్నావో ఆ బాధలతోని ప్రభు దగ్గరకు వచ్చి నీ పాపములు ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయన ఇచ్చిన రక్షణ పొందుకొని ఆయన సన్నిధానంలో నీవు వాక్యములో ఎదుగుతూ, ప్రార్థనలో ఎదుగుతూ, పరిశుద్ధతలో నీతిలో ఎదుగుతున్నప్పుడు నీ యావత్ బాధలో ఆయన బాధనుంతరని మొదటి నేర్చుకుంటున్నాం. రెండవది, ఆయన సన్నిధి దూత వారిని రక్షించును. దేవుని సన్నిధిలో నీ ఉంటే ఖచ్చితంగా ఏమవుతావు అంటే రక్షించబడతావు అని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. మూడవది, ప్రేమ చేతను తలిమి చేతను వారిని విమోచించెను. అంటే దేవుడు నీకు విడుదలిచ్చాడు, నీ బాధ నుంచి విడుదలిచ్చాడు, కాబట్టి నిన్ను దేవుడు ఏం చేశాడంటే విమోచించే దేవుడని నీతో వాగ్దానం చేస్తున్నాడు. మూడో వాగ్దానం ఏంది? నిన్ను విమోచించనని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నాలుగోది ఏమని చేస్తున్నాడంటే ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా ఎంత అద్భుతమైన వాగ్దానాలు మనం చూస్తే ఇక్కడ కనబడతాయి. నాలుగు విషయాలు ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిది ఏంది? నీ బాధలన్నిటిలో ఆయన బాధ నొందుచున్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు టెన్షన్ పడవలసిన అవసరత లేదు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకు ఈ భూమి మీదకి పంపించాడు. మన యొక్క పాప భారమైన భరించాడు. అలాగే మన రోగములో భారములైన భరించి కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు చనిపోయాడు. సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఎప్పుడైతే నీవు ఈ సత్యాన్ని తెలుసుకుంటావో, ఈ సత్యాన్ని నమ్ముతావో, కంపల్సరీ ఈ వాగ్దానాలు, ఈ నాలుగు వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరుతాయి. ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు <clears throat> దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరిస్తాడు. అందుకే వాగ్దానం ఎత్తిపట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అయ్యా నా యొద్దకు వస్తానన్నావు, అయ్యా నా యొద్దకు వచ్చి నన్ను ఎత్తుకుంటానన్నావు, అయ్యా అలాగనే నన్ను మోసుకొని వచ్చేదనని నువ్వు వాగ్దానం చేశావు. ఎంత మంచి దేవుడవయ్యా. అయ్యా <clears throat> నీలాగా బాధలు భరించేవారు ఎవరున్నారు? నా బాధలను భరిస్తున్నావు, నా బాధలన్నీ నీవు మోస్తానని వాగ్దానం చేశావు అని నువ్వు ఎత్తిపట్టి ప్రార్థన చేయడం నేర్చుకుంటే, నన్ను రక్షిస్తానన్నావు అయ్యా, నన్ను విడిపిస్తానన్నావు, ఇంత మంచి వాగ్దానం ఇచ్చావు, ఎంత మంచి దేవుడవు నాకు దొరికినందుకు నీకు వందనాలని దేవుణ్ణి సన్నిధిలో కూర్చొని ఎప్పుడైనా ప్రార్థించావా? ఎప్పుడైనా అడిగావా? అయ్యా ఇన్ని వాగ్దానాలు నా కొరకే కదా నీవు రాయించిన దేవుడవు అని ప్రశాంతంగా నీ పని అయిన తర్వాత దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థించవలసిన అవసరత ఈ అంత్య దినాల్లో నీకు ఎంతైనా ఉంది. దేవుని బిడ్డలారా, నీ పని మీద ఉన్న శ్రద్ధ ప్రార్థన మీద కూడా శ్రద్ధ పెట్టు. ఎందుకంటే దుష్టుడు రెండు విషయాలు నిన్ను చేయకుండా అడ్డగిస్తాడు, గుర్తుంచుకో. ఏంటి చెప్పమంటారా సత్యాన్ని?
రెండు విషయాలు ఏంటో మీకు చెప్తున్నాను, జాగ్రత్త వినండి. మొట్టమొదటిది, నిన్ను వాడు ప్రార్థన చేయనీయడు, నిన్ను ప్రార్థనకు పోనివ్వడు. ఈ రెండు వాడు ఆటంకం తీసుకొస్తాడు. మొట్టమొదటి ఇంట్లో ప్రార్థన చేయనీయడు, మందిరములోనికి ప్రార్థనకు వెళ్ళనీయకుండా వాడు ఏదో ఆటంకం తీసుకొస్తాడు. అందుకే నీవు కృతజ్ఞత కలిగి దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటున్నప్పుడు కంపల్సరీ ఇంట్లో ప్రార్థన చేస్తావు, తర్వాత మందిరం కూడా ప్రార్థనకు వెళ్తావు. ఇవి రెండు మనకు చాలా ప్రాముఖ్యమైన గుర్తుంచుకోండి. ఇంట్లో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, మందిరానికి వెళ్ళి ప్రార్థనలో పాలు పొందడం నేర్చుకుంటే ఈ నాలుగు విషయాలు నీ జీవితంలో దేవుడు తప్పక నెరవేరుస్తాడు. నిన్నును నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. మా యావత్ బాధలో నీవు బాధ నొందావని మాకు వాగ్దానం ఇచ్చావు, అందుకు నీకు స్తోత్రాలు. ఆ వాగ్దానం ఎత్తిపట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. మా పక్షంగా మీరు ఉన్నందుకు మీ కృతజ్ఞతలు. రెండోది, రక్షిస్తానని వాగ్దానం చేశావు, అందుకై మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం అయా. మూడోది, అయా ప్రభా తండ్రి, నాయన తండ్రి, మమ్మలను విడుదల చేస్తానన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. బాధల నుంచి, సమస్యల నుంచి, అన్నిటి నుంచి విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు వందనాలు. నా యొద్దకు వచ్చి నన్ను ఎత్తుకొని మోసుకొని పోతానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము మా అందరి జీవితాల్లో నెరవేర్చమని, మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తూ మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించుమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.